అందరికీ నమస్కారం. పిండి నానబెట్టి రుబ్బే పని, ఇంకా కష్టపడి చట్నీలు చేసే అవసరం లేకుండా ఈజీగా చేసుకోగలగడంతో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా అరకప్పు బార్లీని తీసుకోవాలి. తర్వాత ఇందులో పావు కప్పు పెసలు వేసుకొని ఆ పైన మిగిలిన పావు కప్పు రాజ్మా గింజల్ని వేసుకోవాలి. బార్లీతో పాటు పప్పులు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి ఈ రెండింటినీ వేశాను. ఇంట్లో ఈ రాజ్మా గింజలు లేనట్లయితే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఈ పప్పులన్నింటినీ బాగా కడిగి ఇవి మునిగే వరకు నీళ్లు పోసి ఏదైనా బట్ట కప్పి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయానికల్లా చక్కగా నానిన వీటిని అవసరమైతే ఒకసారి కడిగి నీళ్లన్నీ వంపేసి ఈ గింజల్ని మాత్రమే కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత వీటన్నిటినీ మనం ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టి విజిల్ పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే ఇవి మరీ పేస్ట్లా మెత్తగా కానీ లేదా పలుకుండేలా కానీ కాకుండా సరిగ్గా ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఇవన్నీ చక్కగా ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిగా ఉడకకపోతే మరొక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. ఇలా సరిగ్గా ఉడికిన వీటిని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసిన ముక్కలు, తినే కారానికి తగ్గట్టు ఐదారు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇవి మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా మరీ మెత్తగా అయ్యే వరకు కాకుండా ఫ్రైడ్ రైస్ కోసం ఎలా అయితే వేయించుకుంటామో ఆ మాత్రం వేయించుకోవాలి. వీటిలో పచ్చిదనం పోయి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఇందులో ఒక టమాటాని సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి ఇవి కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం మెత్తబడిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బార్లీ అంతటినీ వేసి ఒక నిమిషం పాటు బాగా కలపాలి. అయితే కొందరికి ఇలా బార్లీ ఉడికించడానికి ఎక్కువ టైం లేనట్లయితే ముందు రోజే ఉడికించి పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మరుసటి రోజు మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు వేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా ఉడికిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది కాబట్టి మీకు కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లను ఇదే స్టేజ్లో వేసి ఉడికించుకోవాలి. దీన్ని ఇలా నేరుగా సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. లేదా తాలింపు ఉంటే ఇష్టపడే వాళ్ళు మినపప్పు, శనగపప్పు లాంటి పప్పులు వేసుకొని తాలింపు వేసుకోవచ్చు. అలాగే ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నీరసంగా ఉన్న వాళ్ళకి ఎంతో ఆరోగ్యాన్ని, బలాన్ని ఇచ్చే ఈ బ్రేక్ఫాస్ట్ని లంచ్లా కానీ రాత్రి డిన్నర్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.